Welcome to R5TV news. ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా వివిధ సంక్షేమ హాస్టల్స్, కేజీబీవీలు, రెసిడెన్షియల్ పాఠశాలల నిర్వహణ మరింత మెరుగ్గా సమర్థవంతంగా ఉండాలని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజు అధికారులను ఆదేశించారు. మంగళవారం కలెక్టరేట్ ప్రజావాణి హాల్ నందు వివిధ సంక్షేమ హాస్టల్స్ ప్రిన్సిపల్స్, కేజీబీవీ ప్రత్యేక అధికారులు, వార్డర్స్తో 2025-26 సంవత్సరంలో ప్రభుత్వ సంక్షేమ వసతి గృహాలు, కేజీబీవీలు, రెసిడెన్షియల్ పాఠశాలలు సమర్థ నిర్వహణకు కలెక్టర్ తగు సూచనలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ విద్యా సంవత్సరం ప్రభుత్వ సంక్షేమ హాస్టల్స్ మరింత మెరుగ్గా నిర్వహణ ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పారు. క్షేత్రస్థాయిలో సంక్షేమ హాస్టల్స్ ను కలెక్టర్ స్థాయిలో ఆకస్మికంగా సందర్శించినప్పుడు సంక్షేమ హాస్టల్ నిర్వాహకులు విద్యార్థిని విద్యార్థులకు నాణ్యమైన మెను అందిస్తూ శుభ్రపరమైన ఆహారం అందించడం అభినందించదగ్గ విషయమని కొనియాడారు. గత సంవత్సర అనుభవాలను దృష్టిలో పెట్టుకుని ఈ సంవత్సర ప్రభుత్వ విద్యా సంస్థల్లో సమర్థ నిర్వహణకు దిశానిర్దేశం చేయడం జరిగిందని తెలిపారు. ప్రభుత్వ విద్యా సంస్థల నిర్వహణ పటిష్ట కార్యాచరణ ద్వారా అవగాహన సదస్సులో నేర్చుకున్న అంశాలను క్షేత్రస్థాయిలో పకడ్బందీగా అమలు చేయాలని తెలిపారు. ప్రతి విద్యా సంస్థల్లో టీచింగ్, నాన్ టీచింగ్ ఉపాధ్యాయులు, కుక్ కమిటీలతో సమావేశాలు నిర్వహించుకుని చర్యలు చేపట్టాలన్నారు. ప్రభుత్వ విద్యా సంస్థలలో బుష్ క్లియరెన్స్ చేపట్టాలని, మరుగుదొడ్ల పరిశుభ్రతతో పాటు తప్పనిసరిగా లైట్స్ ఉండాలని, విద్యార్థులతో ఎవరు కూడా ఇతర పనులు చేయవద్దని, నాణ్యమైన గుణాత్మక విద్య అందించడంతో పాటు మానసిక శారీరక దృఢత్వానికి ఆసక్తికరమైన క్రీడల మీద విద్యార్థిని విద్యార్థులు మొగ్గు చూపే విధంగా చర్యలు తీసుకోవాలన్నారు. అలాగే సురక్షితమైన ఆహారాన్ని సిద్ధం చేయడానికి కుక్ కమిటీలు, వంట చేసే సిబ్బంది తప్పనిసరిగా అవగాహన కలిగి ఉండాలని తెలిపారు.
అంతా కూడా క్లియర్గా ఉండాలి. ఆ పార్కులో ఏమై కూడా పిచ్చి మొక్కలు అవి ఇవి ఉండొద్దు. ఆ టాయిలెట్ ప్రిమైసెస్లో కూడా క్లీన్గా ఉండాలి. సో ఆ టాయిలెట్ ప్రిమైసెస్లో మీరు పిచ్చి మొక్కలు పెడితే అక్కడ ఒక పాము వచ్చి ఉంటుంది. ఎప్పుడో ఒకప్పుడు అది మళ్ళీ టాయిలెట్ లోపల ఉంటుంది. ఆ పిల్లలు పాపం చూసుకోకుండా పోతే ఇబ్బందులు పడే ఛాన్సెస్ ఉంటుంది. So first thing sanitation important. So bush clearance మొత్తం అంతా కూడా క్లీన్ చేయాలా. మళ్ళీ గార్బేజ్ కానివ్వండి, ఏ విధమైన గార్బేజ్, సో ఏ విధమైన గార్బేజ్ కూడా స్కూల్ లోపల ఉండొద్దు, స్కూల్ బయట కూడా ఉండొద్దు. కొన్ని రెసిడెన్షియల్ స్కూల్స్ నేను చూస్తూ ఉన్నాను. సో మొత్తం అంతా గార్బేజ్ అంతా కాంపౌండ్ వాళ్ళ పక్కనే పడేస్తా ఉన్నాను. ఉండండి, బీసీ వెల్ఫేర్ ఉండండి, మైనార్టీ వెల్ఫేర్ ఉండనివ్వండి, సో లేకపోతే ట్రైబల్ వెల్ఫేర్ ఉండనివ్వండి, సో కేజీబీవీస్ ఉండనివ్వండి, మోడల్ స్కూల్స్ ఉండండి, అర్బన్ రెసిడెన్షియల్ స్కూల్స్ ఉండండి, ఎనీ మేనేజ్మెంట్ ఉండనివ్వండి. సో ఎనీ మేనేజ్మెంట్ ప్రతి ఒక్క కాలేజెస్ కూడా, సో ఎనీ మేనేజ్మెంట్ ఉండనివ్వండి. ఒక్కసారి ఏదైనా మిస్టేక్ జరిగితే మాత్రం ఈసారి చాలా అంటే చాలా సివియర్ యాక్షన్ ఉంటుంది. మళ్ళీ తర్వాత దానికి జరిగే కాన్సిక్వెన్సెస్కి మళ్ళీ నేను బాధ్యుని కాదు, మళ్ళీ వచ్చి నన్ను ఎవరు కూడా రిక్వెస్ట్ చేయొద్దు.